నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రకాశం మైదానంలో ప్రభుత్వ ఉద్యోగులకు రెండు రోజుల పాటు నిర్వహించిన ఆటల పోటీలకు అపూర్వ స్పందన లభించింది. రెండు రోజుల పాటు అత్యంత ఉత్సాహంగా జరిగిన ఉద్యోగస్తుల క్రీడా పోటీలు గురువారం ముగిశాయి.
ధ్యాన్ చంద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్టేట్ గవర్నమెంట్ జాతీయ క్రీడా దినోత్సవంగా నిర్వహించడం చాలా ఆనందదాయకము. చాలా తక్కువ సమయంలో మరి ఈ ప్రోగ్రామ్ ని యువజన క్రీడల కార్యాలయం వారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు.
రెండో టీం ఇచ్చారండి.
మహిళలు చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
ఐదు టీంలు పెట్టేస్తాం. వీళ్ళు నైన్ మెంబర్స్ డిసైడ్ చేసుకొని ప్లే చేయమని చెప్తున్నాం.
మరి మా యూనియన్ తరఫున మరి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
Nine members
ఇలాంటి క్రీడలు నిర్వహించడం వల్ల మన ఆఫీసులలో పనిచేసే మహిళలు, gents అందరికీ కూడా ఒక మానసిక ఉల్లాసం.
already P R department ఒకటి, ఇంకో టీం ఇచ్చింది.
ఈ రెండు రోజులు కూడా ఆ ఆఫీస్ విషయాలు అనేది మర్చిపోయి చాలా ఆనందంగా ఈ క్రీడలలో పాల్గొని అద్భుతంగా మనం నిర్వహించారు.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఈ రెండు టీంలు ఇచ్చారండి. ఫారెస్ట్ ఒకటి, వెటర్నరీ, ఓకే ఓకే
మన కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి గెలుపు ఓటములు అనేది ఆటలలో గెలుపు ఓటములు అనేది సహజము.
మొత్తం ఐదు టీంలు నరేష్ సార్.
మరి ఓడిన వాళ్ళు ఓడినామని అనుకోవద్దు.
మహిళా Sir.
ఇంకొకసారి నెక్స్ట్ టైం కి మనం గెలుపొందే విధంగా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి నా యొక్క కృతజ్ఞతలు.
ఓకే, ఆ రెండు టీంలు పంపించండి సార్. పిక్చర్.
ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో నిర్వహించాలని కలెక్టర్ గారికి మరొకసారి వేడుకుంటున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you channel కార్యక్రమాలు.